మీడియా మిత్రులకి నమస్కారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరిట కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పుచ్చ రాజకీయాలని నిరసిస్తూ ఈరోజు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించినటువంటి ఎంపీలం శాంతియుతంగా పార్లమెంటు మెట్ల మీద మకర ద్వారం ముందు శాంతియుత మార్గంలో గాంధేయ మార్గంలో నిరసన తెలుపుతూ ఉంటే ఒక చేతిలో కాన్స్టిట్యూషన్ పుస్తకాన్ని పట్టుకొని పక్కన నలుగురిని దౌర్జన్యం చేసేటువంటి వ్యక్తుల్ని కూడ తెచ్చుకొని సీనియర్లు అయినటువంటి ఎంపీలను కూడా గౌరవించకుండా పార్లమెంట్ మెట్లపై నుంచి ఎంపీలను తోసుకుంటూ వెళ్ళి ఒక ఎంపీ మాజీ మంత్రి కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి పెద్ద ఆయన ఆయన గాయానికి కారణమైనటువంటి రాహుల్ గాంధీ మీద తప్పకుండా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి లేదా భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటి నుంచి ఈ రోజు దాకా ఏ రోజు కూడా అంబేద్కర్ గారిని గౌరవించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కొత్తగా తామే అంబేద్కర్ సిద్ధాంతానికి వారసులం అన్నట్టు ప్రయత్నించడం అనేది బాధాకరమైనటువంటి విషయం రాజ్యాంగాన్ని భారత దేశం ఆమోదించిన తర్వాత రెండు సార్లు జరిగినటువంటి ఎన్నికలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఓడించినటువంటి పార్టీ ఏంటన్నా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ కమ్యూనిస్టులు తప్ప ఇంకొకరు కాదు ప్రత్యక్ష ఎన్నికల్లో అంబేద్కర్ ని ఓడించడమే కాకుండా తమ కుటుంబానికి భారతరత్న ఇచ్చుకున్నారు మూడు తరాలకి జవహర్లాల్ నెహ్రూ గారికి ఇందిరాగాంధీకి రాజీవ్ గాంధీ కూడా భారత రత్న ఇచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి మనసొప్పింది ఒప్పింది కానీ ఈ దేశ రాజ్యాంగ నిర్మాతల్లో ఒకరు ఈ దేశంలో ప్రజలందరూ సమంగా గౌరవించబడాలని కలలు కనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మాత్రం భారత రత్న అవార్డు ఇవ్వాలనేటువంటి కనీసం ఆలోచన రానటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో నిలబడితే ఓడగొట్టినారు వ్యతిరేకంగా ప్రచారం చేసినారు రాజ్యాంగ నిర్మాతను గౌరవించలేదు ఆఖరికి మీ కుటుంబంలో మూడు తరాలకి భారత రత్న ఇచ్చుకున్నారు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ కి భారత రత్న ఇవ్వాలనేటువంటి ఆలోచన లేని మీరు ఇవాళ ఓట్ల కోసం బిఆర్ అంబేద్కర్ గారి వారసులం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కుట్రల్ని కుతంత్రాల్ని ఈ దేశ ప్రజలందరూ కూడా గమనించాలే అర్థం చేసుకోవాలని అప్పీల్ చేస్తా ఉన్నాం భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ ని గుర్తించింది గౌరవించింది వారు చదువుకున్న స్థలం పుట్టిన ప్రదేశం నుంచి ప్రతి ప్రాంతాన్ని గుర్తించి పంచతీర్తిగా అభివృద్ధి చేసింది భారతీయ జనతా పార్టీ తప్ప కాంగ్రెస్ కాదు అట్లాంటి కాంగ్రెస్ ఈ రోజు ఓటు బాంకి రాజకీయాల కోసం అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించని కాంగ్రెస్ ఈ రోజు వచ్చి కొత్తగా కథలు చెప్తా ఉంది వారు రాసిన రాజ్యాంగం మీద ముప్పేట దాడి చేసి అనేక సంస్కరణలు చేసి నానా యాగి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కొత్తగా తామేదో చేస్తామని చెప్పడం అనేది దుర్మార్గం బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు పార్లమెంట్ ఆవరణలో దుర్మార్గంగా బిహేవ్ చేసినటువంటి వ్యక్తులందరి మీద కూడా తీసుకోవాలని కొద్దిసేపట్లో మేము స్పీకర్ గారిని అదే రకంగా పోలీసు వాళ్ళని కూడా కలిసి కంప్లైంట్ చేయబోతా ఉన్నాం అండ్ సో కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలనో అర్థం కాకుండా భారత రాజ్యాంగం మీద రెండు రోజులు సుదీర్ఘంగా చర్చ జరిగిన తర్వాత ఏ రకంగా తమల్ని తాము ప్రొటెక్ట్ చేసుకోవాలని అర్థం కాకుండా కాంగ్రెస్ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఒకటి రెండు మూడు నాలుగు ఐదో తరమైనటువంటి రాహుల్ గాంధీ దాకా భారత రాజ్యాంగానికి చేసినటువంటి అవమానాలని మేము ఈ దేశ ప్రజల ముందు ఉంచినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏం చేయాలని అర్థం కాక ఏదో ఒక బహారా తీసుకొని గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తుంది తప్ప భారతీయ జనతా పార్టీ ఈ దేశ రాజ్యాంగ నిర్మాతగా బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించింది గుర్తించింది వారు చేసినటువంటి పనులని స్వాగతించిన తప్ప మీలాగా ఓట్ బ్యాంక్ రాజకీయాలు మీరేమో రాహుల్ గాంధీ పైన చర్యలు తీసుకోవాలంటారు ఆయన ఏమంటున్నారు నేను కూడా ఎంపీగా హక్కు ఉంది లోపలికి వెళ్తానికి కానీ నేను వెళ్తుంటే వాళ్ళే నన్ను అడ్డుకున్నారు అనేటువంటిది ఆయన చేస్తున్నటువంటి ఆరోపణ యాజ్ ఏ ఎంపీగా ప్రతిపక్ష నేతగా నాకు సభలోకి వెళ్ళేటువంటి హక్కు లేదని కూడా ఆయన ప్రశ్నిస్తా ఉన్నారు సో రాహుల్ గాంధీ గారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేంద్ర మంత్రులు చాలా మంది కూడా మేము ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు ఆ పక్కన ఇంకొక ద్వారం ఉంటుందన్న దాంట్లోంచి వెళ్ళిపోయినారు పైకి ఈయన కావాలని నలుగురు నేసుకొని వచ్చి పెద్ద మనుషులు మహిళలు మెట్ల మీద నిల్చుంటే వాళ్ళని నెట్టుకుంటూ పోయి దౌర్జన్యం చేసి ఎవరు రాహుల్ గాంధీ గారిని సభలకు పోవద్దని చెప్పలేదు సభలో చర్చకు రమ్మనే మేము పిలుస్తాం చర్చ జరిగినప్పుడల్లా పారిపోయేది రాహుల్ గాంధీ గారు ఈ రోజు అనేక మంది కేంద్ర మంత్రులు పక్కన ఉన్నటువంటి ద్వారం కూడా వెళ్ళిపోయింది రాహుల్ గాంధీ గారికి కూడా అవకాశం ఉండే అయినప్పటికీ కూడా కావాలని ఏదో దాదాగిరి చేసేందుకు వచ్చినట్టు వచ్చి అమాయకులు అయినటువంటి గౌరవం కూడా లేకుండా వాళ్ళ మీద చేయడం అనేది వారి విజ్ఞత నేను మెట్ల పైన మూడో వరుసలో ఉన్నాను నేను చూస్తానే ఉన్నాను వచ్చుడు వచ్చిన వాళ్ళ చెస్ట్ మీద చేసి మహిళలని కూడా చూడకుండా నెట్టుకుంటూ పోయినారు ఇంతకంటే దుర్మార్గం ఏమి ఒక ఎంపీగా ఒకవేళ నిజంగా మీరు చెప్పిన మాట కరెక్ట్ అయితే మేము ఎవరమన్నా మీ రాకకు అడ్డంగా నిలబడి ఉంటే ఐ వాంటూ గో ఇన్ సైడ్ అని ఒక మాట చెప్తే అయిపోయేది లేదా ఒక నిమిషం మీరు నిలబడి ఉంటే అక్కడ ఉన్నటువంటి సీనియర్ ఎంపీలు అందరూ కూడా వాటి నేచురల్ గా పక్కన జరిగి మీకు ద్వారించేవారో లేకపోతే ఆ నుండి ద్వారం ఉంది అక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పేవారు ఏది లేకుండా వచ్చి రాగానే నలుగురు మనుషులు వేసుకొని దౌర్జన్యంగా నెట్టుకుంటూ పోవడం అనేది ఎంతవరకు సభ అనేది వారు ఆలోచన నేను అక్కడే ఉన్నాను నేను ప్రత్యక్ష సాక్షిని నేను మూడో మెట్టి మీద నిలబడి చూస్తా ఉన్నాను వచ్చి రాగానే ఆయన ముందు ఇద్దరు మహిళా ఎంపీలు ఉన్నారు వాళ్ళ మీద చేయలేసి నెట్టేస్తారే ఉన్నారు ఇదేం ప్రజాస్వామ్యం ఇదేం సాంప్రదాయం అన్న స్త్రీలను గౌరవించారు పెద్దవారిని గౌరవించారు సారంగి గారు ఎంత పెద్దవారు ఎంత ఏజ్ లో ఉంటారో అర్థం చేసుకోవాలి మీరు ఎక్ససైజ్ చేసేది అట్లాంటి పెద్దల మీద బాడీ బిల్డింగ్ చూపెట్టారు కాదు దిస్ ఇస్ వెరీ అన్ఫార్చునేట్ రాహుల్ గాంధీ సో సమయం కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలని అర్థం కాక దేశ ప్రజలకు ఏం సమాధానం చెప్పాలి భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారిని లాల్ నెహ్రూ గాంధీ లాల్ నెహ్రూ గారు ఇందిరా గాంధీ రాజీవ్ గాంధీ ఆ తర్వాత యూపీఏ వచ్చిన తర్వాత సోనియా గాంధీ ఆ తర్వాత అదే యూపీఏ టూలో రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగాన్ని ఎట్లా అవమానపరిచినారని ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఐదు తరాలు భారత రాజ్యాంగానికి రాజ్యాంగ నిర్మాత చేసినటువంటి అవమానం గురించి చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దేశ ప్రజలకు ఏం సమాధానం చెప్పుకోవాలని అర్థం కానీ కాంగ్రెస్ పార్టీ ఈ రకమైనటువంటి దౌర్జన్యాలకు దిగడం అనేది బాధాకరమైనటువంటి సో ఇట్ టూ కామెంట్ వెయిట్ ఫర్ ఈవినింగ్ మధ్యాహ్నం రెండు గంటల కల్లా వీడియో ఫుటేజ్లంతా పరిశీలించిన తర్వాత బాధ్యత గల ఎంపీలుగా మేము సమయం ఉన్నాం సంయమంతే వ్యవహరిస్తాం తప్పు ఎక్కడ జరిగిందో చూస్తాం

దౌర్జన్యం చేసినటువంటి ఎంపీ ఒక ఎంపీ సాటి ఎంపీల మీద దౌర్జన్యం చేయడం వరకు ఎంతవరకు సమంజసం ఎట్లా దాన్ని జస్టిఫై చేసుకుంటారని ఆలోచించుకోవాలి ఒకవేళ బీజేపీ ఎంపీలు మీకు ద్వారం వదలక ప్రొటెస్ట్ కి మీకు అర్థంగా నిలబడి ఉంటే అట్లీస్ట్ మీరు ఒక నిమిషం నిలబడి ఉండాల్సి ఆ మాత్రం కూడా చేయకుండా తోసుకుంటూ పోవడం అనేది సరి అయింది అనేది నా భావన వీడియోస్ ఆ వీడియోస్ అక్కడ జరిగినటువంటి ఇష్యూస్ అన్ని కూడా చూసిన తర్వాత చట్ట ప్రకారం కంప్లైంట్ ఒకవేళ నిజంగా వారు చేసినటువంటి దాడి వల్లనే వారికి ఇంజరీ జరిగింది అనుకోండి చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కావాల్సిందే దాని గురించి పూర్తి వీడియోస్ని అక్కడ అంత గందరగోళమైనటువంటి పరిస్థితి పూర్తి వీడియోస్ని పరిశీలించిన తర్వాత తప్పు ఎవరు చేసినారని చూసి చట్ట ప్రకారం చర్య తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను